Hi guys, welcome to Angel Aaradhya channel. ఇవాళ అయితే నేను GET READY WITH ME అయితే చేయబోతున్నాను. నా డ్రెస్ మీకు చూపిస్తాను. ఇది నా డ్రెస్ అన్నమాట. ఇది నా లంగా. ఇలా ఇలా వచ్చింది. కింద కిందేమో ఇలా వచ్చేసింది. ఓకే, ఇది నా జాకెట్ అన్నమాట. This is my jacket. అను ఇది. ఇప్పుడు వీటి మీదకి దుప్పట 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 ఏంటంటే ఇలా వచ్చింది మనకి. ఇదిగోండి దుప్పట, ఇదన్నమాట దుప్పట. ఇలా కలర్స్ కలర్స్ వచ్చేసినాయి ఇక్కడ. ఓకే, ఇప్పుడు డ్రెస్ గురించి అయిపోయింది. ఇంకా మేకప్ గురించి చూసుకోవాలి. మేకప్ మేకప్ అయితే ఫస్ట్ మన పౌడర్ పౌడర్ అనమాట. And next very very important అది ఏంటిదంటే స్టిక్కర్స్. ఐదారు రకాల స్టిక్కర్స్ ఎప్పుడు ఇంట్లో ఉండాల్సిందే మనకి. ఇదొకటి, ఇలా ఎన్నో స్టిక్కర్స్ ఐదారు రకాలు ఉండాల్సిందే. కానీ నాకు ఈ స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటా. ఈ sticker is very better. Next కాటుక కాటుక. నెక్స్ట్ హెయిర్ స్టైల్ కోసం క్లిప్స్ అండ్ నెయిల్ పాలిష్ అయితే చాలా important. Nail polish colour. And last final very very important lipstick. నాకు లిప్స్టిక్స్ అంటే చాలా ఇష్టం. Very very important of girls lipstick. Next ఇప్పుడు వెళ్ళిపోవాల్సింది జ్యువెలరీ. జ్యువెలరీ జ్యువెలరీ ఇదన్నమాట. ఇది నెక్లెస్, మా నెక్లెస్ కింద బాల్స్ వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ పాపిడి బిళ్ళ.
వజ్రానం అయితే చాలా ఇంపార్టెంట్. వజ్రానం ఇది అన్నమాట. ఇంకా ear rings ear rings ear rings అయితే నాకు చాలా నచ్చినాయి. సో thank you. మళ్ళీ రెడీ అయ్యి మీకు కనిపిస్తాను. So thank you.